నువ్వు ఆ తైలాభిషేకం పండగలు ఎక్కడ చూసావు? ఏ ఊళ్ళో చూసావు అది?
అది మండపేటలో చూసా, అంటించింది.
ఆహా, మండపేటలో ఎంఈఎన్డిఏలా? ఓకే ఓకే. ఆయనకి ఇంగ్లీష్ వచ్చు కాబట్టి అర్థం అవుద్ది, ఇంగ్లీష్ రానివాడు ఏమైపోతాడు?
అది స్వామి,
సర్లే నానా, ఇప్పుడు తైలాభిషేక పండగలు ఎవరు చేస్తున్నారు?
అదే స్వామి. స్వామి
తైలం ఎక్కడుంది? ఎవరిది?
ఎక్కడి నుంచి తీస్తున్నారు?
అవును స్వామి, అవును
తైలం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
తైలం ఎక్కడి నుంచి తీశారు?
స్వామి,
దేనిలో తీశారు?
తైలం దేంట్లోంచి తీశారు అసలు?
అవును అవును స్వామి,
చెప్పు. ఇప్పుడు తైలం అనేది కొబ్బరిలోంచి వస్తుంది.
అభిషేకం దేనికి చేస్తున్నారు?
అవును స్వామి,
సార్ అభిషేకం మళ్ళీ అడుగుతాం, ముందు తైలం మీద ఉందాం. తైలం అనేది కొబ్బరిలోంచి తీశారా, నువ్వుల్లోంచి తీశారా, లేకపోతే ఏసుని పిండితే వచ్చిందా?
అవును స్వామి,
ఎక్కడ పిండారు?
అది ఏ పిండడానికి ఏం కాదు, లేని లేనిది అడగండి సార్ ప్లీజ్.
ఏసు పిండాకుండు పిండాకుండు పిండితే వచ్చిందా?
ఎండరాని చోట
ఏసి పిండాకొని పిండారా? ఇప్పుడు
శవాన్ని పిండారా?
స్వామి,
తై తైలం అనేది చెట్టు నుంచి వస్తుందా?
స్వామి.
శవంలో ఏ అంగాన్ని పీ పీకారు?
కాబట్టి యేసు దగ్గర తైలం లేదు, నెంబర్ వన్. నెక్స్ట్ ఏంటి? అభిషేకం. అభిషేకం ఎవరు చేశారు?
అభిషేకం మన మాటే
దేనికి చేశారు?
కాదు నాన్న, ఆ నువ్వు ఆ తైలాభిషేకం పండగలు అని చెప్పి నువ్వు ఆ పోస్టర్ పెట్టావు కదా, ఆ పోస్టర్ మీద పాస్టర్ నెంబర్ ఉందా?
స్వామి. అవును స్వామి, ఉన్నట్టు స్వామి.
ఉంటే ఒకసారి ఫోన్ చెయ్యి.
సరే స్వామి,
అంకుల్ అంకుల్ నేను కూడా మతం మారదాం అనుకుంటున్నాను అంకుల్ అని చెప్పు.
ఓకే స్వామి.
ఎవరు బాబు అంటాడు.
ఎవరి తైలంతో ఎవరికి ఎవరికి అభిషేకం
అవును స్వామి,
అంటే మాకు తైలాభిషేకం చూడాలనుంది అంటే చిన్నప్పుడు మేము అయ్యప్ప పాటలు పాడుకునే వాళ్ళం అంకుల్.
చేస్తారు?
స్వామి,
నెయ్యి అభిషేకం స్వామికే, పాలభిషేకం స్వామికే, కర్పూర దీపం స్వామికే, స్వామియే అయ్యప్ప పాడుకునే వాళ్ళం. మరి ఇప్పుడు తైలం ఎవరిది చెప్పండి, అభిషేకం ఎవరికి చెప్పండి, ఏసు బట్టలు చెప్పండి, ఏసుని ఎక్కడో వేసేయండి, చెక్కలు ఎక్కడ ఉన్నాయి చెప్పండి, మేకులు ఎక్కడ ఉన్నాయి చెప్పండి, ఏసు నాన్న పేరు చెప్పండి,
కదండి, ఎవరి
స్వామి,
చెప్పకపోతే పాస్టరు బట్టలు ఇప్పండి, బైబిల్ బొక్కలు మొత్తం చూపెట్టండి.
ఆ తైలం పాస్టర్దా?
స్వామి,
నన్ను ఇంత అందంగా చెప్పాను, ఇంక అర్థం చేసుకో.
అవును స్వామి,
ఒక్కసారి ఫోన్ చేసి
ఎవరి తైలంతో ఎవరిని అభిషేకం చేస్తారు?
తైలం ఎవరిదే, తైలం ఎక్కడి నుంచి తెచ్చారు, తైలంతో ఎవరికి అభిషేకం చేస్తున్నారు, పండగ ఎవరు చేసుకుంటున్నారు, పండగ పాస్టర్దని మాకు అర్థమైంది,
అర్థమైంది? ఎవరి తైలంతో ఎవరితో ఎవరికి
స్వామి,
తైలం ఎక్కడ పోయబడుతుంది, తైలం ఎక్కడి నుంచి తీయబడుతుంది.
ఎవరు?
ఓకే స్వామి.
ఎందుకంటే మొన్న మేము నెల్లూరు వెళ్ళి వస్తుంటే ఏస్తూ ఎనిమిది రాత్రులు అని ఉంది,
చూసా స్వామి, వీడియో చూసా.
చూసావు కదా. వాస్తవానికి అది ఏస్తూ ఎనిమిది రాత్రులు కాదు, పాస్టర్తో పది రాత్రులు, అది టైటిల్.
నేను ఒక రాత్రి.
అదే స్వామి,
అర్థమైందా?
ఓకే స్వామి,
ఆ పాస్టర్తో పది రాత్రులు, ఇంకా అదే టైటిల్.
రాత్రి రాత్రి అయితే రెడ్డి
ఇంకా
ఓకే స్వామి.
రెచ్చిపోతున్నాడు సార్.
నేను నేను టూ థౌజండ్ ఎయిటీన్ లో ఫోక్ మెంబర్ స్వామి.
రాత్రి అయితే రెడ్డి రెచ్చిపోతున్నాడు.
సార్ ఒక ఏంటి ఏంటి
నేను టూ థౌజండ్ ఎయిటీన్ లో ఫోక్ మెంబర్ స్వామి,
ఓ okay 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 నాన్న, వెరీ గుడ్ నాన్న.
Bengaluru folk member స్వామి.